హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటో కొంతమంది కుర్చీలు వేసుకొని కూర్చున్నారు అనుకుంటున్నారా? ఎస్, అది మేమే స్కూల్లో ఓల్డ్ స్టూడెంట్స్ అనమాట. 1999 2000 సెవెంత్ బ్యాచ్ గెట్ టుగెదర్ party ఏర్పాటు చేశారనమాట ఫ్రెండ్స్ అందరు కలిసి. సో అది 25 ఇయర్స్ బ్యాక్ మేమందరం ఫ్రెండ్స్ మళ్ళీ ఇప్పుడు కలిసామన్నమాట ఈ గెట్ టుగెదర్ సందర్భంగా. సో అందరూ పెద్దవాళ్ళు అయిపోయాం చాలా. 2000 అంటే మాటలేనా, 25 ఇయర్స్ అవుతుంది. సో అందరం సరదాగా కూర్చొని స్కూల్ అంతా తిరిగేసి చూసి, ఎక్కడ రూమ్స్ ముందు అయితే రూమ్స్లో అయితే మేము చదువుకున్నామో అక్కడే నించొని చక్కగా ఫోటోలు దిగటం అందరం అలా చేసామన్నమాట సరదా సరదాగా. ఎంతైనా స్కూల్ డేస్ అనేవి హ్యాపీ మెమరబుల్, అసలు మామూలుగా ఉండదు కదా స్కూల్ డేస్ అంటే ఎవరికైనా అందమైన రోజులు. అలాంటి రోజులు మళ్ళీ తిరిగి రమ్మన్నా రావు మనకి. సో ఆ ఏజ్లో ఆ అల్లర్లు, చక్కగా స్నేహితులతోటి ఏంటో అంతా అలా గడిచిపోతూ ఉంటాయి స్కూల్ డేస్ అనేవి. తర్వాత అలాంటి రోజులు మళ్ళీ ఎప్పటికీ జీవితంలో తిరిగి రాని మరచిపోలేని జ్ఞాపకాలు. సో వీళ్ళంతా మా బ్యాచ్ బాయ్స్, వాళ్ళే ఎక్కువ ఉన్నారు, మేము చాలా తక్కువ. మేము మొత్తం కలిపిన 18 మంది ఉన్నాం అంతే లేడీసు. అందులో ఒకళ్ళు ఇద్దరు జాబ్ పర్పస్ మీద వేరే ఊర్లలో ఉన్నారు, రాలేదు. బాయ్స్ అయితే అందరికీ ఎదురయ్యారు ఎవరో, బట్ ఒకళ్ళు ఇద్దరు మిస్ అయినట్టున్నారు. ఇంకా గర్ల్స్ నాదంటే ఈ ఒండు ఊరే కాబట్టి వీళ్ళందరూ అయితే పొరుగురు నుంచి వచ్చారు అంతా కూడాను. అత్తగారి ఇళ్ళకి వెళ్ళిపోయారు కదా ఎవరికి వాళ్ళు. సో వీడియో అయితే చాలా లాంగ్ ఉంది, బట్ మీరు అస్సలు చూసేటప్పుడు ఇబ్బంది విసుగు అనిపించుకోవద్దు ఎవరైనా సరే, ఎందుకంటే ఇలాంటి మూమెంట్స్ అందరికీ ఉంటాయి లైఫ్లో. సో విసుగు లేకుండా చూడండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మేమైతే యాక్చువల్గా ఫొటోస్కి పోజులు ఇస్తున్నాం అనమాట, పనిలో పని ఇంకా వీడియోస్ కూడా. ఇది గ్రూప్ ఫోటో కోసం ఇలా కూర్చున్నాం, స్టెప్పులు వేస్గా కూర్చున్నాం అనమాట గ్రూప్ ఫోటో కోసం. సో దాన్ని అయితే నేను యూట్యూబ్లో పెట్టడం కోసం వీడియో తీసుకున్నాను. వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ అందరూ అన్ని వైపుల నుంచి తీస్తున్నారు. కొంచెం వీడియో వణికింది కదా, ఏమనుకోవద్దు, ఎందుకంటే చిన్నపిల్లాడు తీసాడనమాట ఇక్కడ.
ఏంటి ఇదే ఇంతసేపు చూపిస్తుంది అనుకోవద్దు, అక్కడ ఫోటో సెట్ అయ్యేంతవరకు నా వీడియో కొనసాగుతూనే ఉంటుందన్నమాట. స్టేజ్ సరిపోలేదన్నమాట, అందుకే కొంచెం ఎలా కూర్చుంటే అందరం ఫోటోలో పడతాం అన్నట్టు సెట్ చేస్తున్నారు. అమ్మయ్య, ఇప్పుడు సెట్ అయిపోయింది అనుకుంటా ఫోటో తీయటం. మీ లైఫ్లో ఎంతమంది ఇలా గెట్ టుగెదర్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు? కామెంట్ చేస్తారా? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటున్నారు కదా గెట్ టుగెదర్. స్కూల్ డేస్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు, స్కూల్ ఫ్రెండ్స్ని. ఇంత కాలేజీలకు వెళ్ళినా స్కూల్లో ఉన్నట్టు ఎక్కడ ఉండదు హ్యాపీనెస్. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి పార్టీలు అరేంజ్ చేసుకోవాలి, గెట్ టుగెదర్ అందరూ కూడాను. ఇవి ఒక హ్యాపీ మూమెంట్స్, మళ్ళీ మనం బాల్యంలోకి వెళ్ళినట్లు అనిపిస్తుంది ఆ ఫీల్ ఆటోమేటిక్గా అందరికీ. 6th 7th class అంటే 12 ఇయర్స్, మళ్ళీ అంత వెనక్కి వెళ్ళిపోయాం మేమైతే. ఈరోజైతే చక్కగా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఫుడ్డు, కేక్ అన్నీ ఎంజాయ్ చేసాం చక్కగా. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ పేరు మీద అయితే షీల్డ్ ఇస్తున్నారనమాట. పేరు పేరున పిలిచి ఒకళ్ళ చేత ఒకరికి షీల్డ్ ఇప్పిస్తున్నారు. మా 7th batch అని ఒక షీల్డ్ మీద రాపిచ్చి స్కూల్ నేము అలా ప్రతి ఒక్కరికి షీల్డ్ ఇప్పిస్తున్నారనమాట. 49 మెంబర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి షీల్డ్ తీసుకొచ్చారు. మా గుర్తు, మా స్కూల్ గుర్తు అనమాట. లేడీస్ ఏముంది, జెంట్స్ ఏముంది, ప్రతి ఒక్కరికి కూడాను షీల్డ్ తీసుకొచ్చేసారు అందరికీ. సో నేనైతే అందరినీ తీసాను, ఎందుకంటే ఒకళ్ళు మిస్ అయినా మళ్ళీ అయ్యో Naga lakshmi మమ్మల్ని తీయలేదు అని అనుకుంటారు కదా. సో అందుకే వీడియో కొంచెం లాంగ్ అయినా కానీ అందరికీ తీసాను అనమాట వీడియో అయితే. షీల్డ్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరికి షీల్డ్.
సరదా సరదా సరదాగా ఒకళ్ళనొకళ్ళని ఏడిపించుకోవడం, అప్పట్లో చేసిన అల్లర్లు అన్నీ కూడాను మళ్ళీ ఒకసారి అయితే గుర్తు చేసుకున్నాం అనమాట మేము. తను పచ్చిపాల శివాజీ అని 7th class first gold medalist అనమాట తను. ఇంకా అప్పట్లో మా స్కూల్లో 7th వరకే ఉందన్నమాట. సో అందుకనే ఓన్లీ 7th class వరకే అని చెప్పేసి పెట్టారు. 10th అప్పట్లో మా ఊర్లో ఇంకా 10th పెట్టలేదు, ఇప్పుడు 10th వరకు ఉంది. నెక్స్ట్ లేడీస్కి ఇస్తున్నారు ఇంకా. పొరుగుర్ల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు గెట్ టుగెదర్ అనగానే. లేడీస్ కూడా వాళ్ళ వాళ్ళ హస్బెండ్లు కూడా చక్కగా పంపించారు. అసలు మస్తు కిలాడి తెలుసా, పింక్ డ్రెస్ సుధారాణి తన పేరు, మామూలు కిలాడి కాదనమాట. అందరిని ఒక ఆట ఆడేసుకుంటుంది ఎక్కడున్నా. మధ్య మధ్యలో ఫ్లాష్ వస్తుంది చూసారా, ఫొటోస్ ఉన్నాయన్నమాట, ఫొటోస్ తీసుకుంటున్నారు. సో నేనేమో ఫొటోస్ ఏమీ లేకుండా వీడియోనే కంటిన్యూగా తీస్తున్నాను అనమాట. ఇతను బద్రి అని సీనియర్ మోస్ట్ స్టూడెంట్ అనమాట స్కూల్లో, అందుకనే ఎక్కువ షీల్డ్లు తన చేతే ఇప్పించారు. వీళ్ళిద్దరూ జ్యోతి, సింహసత్తి సీను అని క్లాస్మేట్స్, మళ్ళీ వాళ్ళే భార్యాభర్తలు అనమాట. అరేంజ్ మ్యారేజ్ చేశారు, ఇలా బావే అనమాట అబ్బాయి. సో వాళ్ళిద్దరికే పెళ్లి చేసేసారు, అందుకే వాళ్ళిద్దరిని కలిపి కూర్చోబెట్టి షీల్డ్ ఇచ్చారు. తను అరుణ మామూలు మనిషి కాదనమాట, సందడిలో ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది.
మళ్ళీ చిన్నపిల్లలు అయిపోయాం మేము కొన్ని రోజులు. నేనే వచ్చాను, తను రాజ్యలక్ష్మికి షీల్డ్ ఇస్తున్నాను అనమాట. నేనైతే చాలా సన్నగా కనిపిస్తున్నాను కదా స్టేజ్ పైన, ఏం చేద్దాం, ఉంటామే అలా కదా. సో నన్ను అయితే గుర్తుపడతారు కదా మీరు, నేను ఎలా ఉన్నా కానీ. ఇప్పుడు నాకు షీల్డ్ కార్యక్రమం. Senior most student Badri. ఆ ఫోటోలకు పోజులు వేయాలంటే కాసేపా కూసేపా విసుగు వచ్చేస్తుంది కదా ఎంతైనా. అయిపోయిందబ్బా నా షీల్డ్ అందుకోవటం. ఓకే, ఇంకా మిగిలిన వాళ్ళకి దగ్గర దగ్గర 6 మినిట్స్ 7 మినిట్స్ ఈ షీల్డ్ కార్యక్రమమే ఉంది. ఎందుకంటే ఇంపార్టెంట్ ఇదే కదా, మేమందరం ఆ స్కూల్లో చదివాం, మా బ్యాచ్ అని చెప్పి గుర్తుండిపోద్ది జీవితకాలంలో. మా పిల్లలకు కూడా గర్వంగా చూపించుకోవచ్చు అనమాట. సో అందుకే ఈ ఒక్క ప్రోగ్రామ్ మాత్రం ఇంతసేపు నేను వీడియో తీశాను, ప్రతి ఒక్కరికి అందుకుంటున్నారు కాబట్టి, ఇస్తున్నారు కాబట్టి. కాకపోతే 49 పేర్లు నాకైతే నిజంగా అంటే గుర్తున్నాయి, కానీ బై మిస్టేక్ పెద్దవాళ్ళు అయిపోయారు కదా, మనుషుల్ని పోల్చుకోలేకపోయాం ఒకరికొకరం అయితే చాలా చాలా కాలం అయిపోయింది. అప్పుడు ఎంత అబ్బా రెండు జడలు వేసుకొని చక్కగా యూనిఫామ్ వేసుకొని కొంచెం కొంచెం ఉన్నాము 12 ఇయర్స్ అంటే. ఇప్పుడు అలా కాదు కదా, ఒక్కొక్కరికి 37 ఇయర్స్ వచ్చేసినాయి. ఇంకెక్కడ కేక్ కటింగ్. ఆ వీడియో ఇది సరిగా రాలేదబ్బా, ఎందుకంటే చిన్నపిల్లడు తీశాడు, అందుకే మేము లేడీస్ కేక్ కట్ చేసేది అసలు తీయలేదు సరిగా. సో ఇది నేను తీసాను అనమాట, జెంట్స్ కేక్ కట్ చేసేది, అందుకే క్లారిటీగా వచ్చింది. 2 కేక్స్ తీసుకొచ్చారు, ఒకటి లేడీస్ కట్ చేసాం, ఒకటి జెంట్స్ కట్ చేశారు. మీరు చూసారు ఎంత క్లారిటీగా పడ్డారు. మా క్లాస్మేట్ ఒక అబ్బాయి డ్యాన్స్ వేస్తున్నాడు. అలీ ఏం పట అలీ పట, చినుకు చినుకు వందలతో చిటుపట చిరు సవ్వడితో నీలి మబ్బు కుర్ల ముడిలి జాడ విడిసి ఒళ్ళు మడిసి వాన జాన ఆడింది వయ్యారంగా, సింగపూలు జల్లింది సింగారంగా. ఆ సాంగ్ వేస్తున్నాడు అనమాట. సో నేను ఇప్పుడు ఆ సాంగ్ ప్లే చేస్తుంటే వీడియో తీశాను, బట్ నేను అప్లోడ్ చేయలేను, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది కనుక. సో అందుకే నేను ఏదో 2 లైన్స్ పాడాను, ఎవరు తిట్టుకోవద్దు ఏంటా వాయిస్ అని చెప్పేసి.
సరదాగా వేశాడు అంతే. తను బ్రహ్మమని, తులసి బ్రహ్మమని, తను డాన్స్ వచ్చు. బట్ డాన్స్ వేయమంటే ఏంటో మరి అప్పుడంటే వేసేవాళ్ళు చిన్నపిల్లలు, ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వేయలేకపోయాడు అనమాట. మళ్ళీ దిగి మళ్ళీ నెక్స్ట్ వేశాడు. ఈ పాప వచ్చేసి ఇందాక చెప్పాను కదా శివాజీ అని, సెవెంత్ ఫస్ట్ అని, వాళ్ళ పాప అనమాట. డ్యాన్స్ రెండు పాటలకి డాన్స్ వేసింది. కానీ చెప్పాను కదా కాపీరైట్ పడిద్దని, ఆ పాటల వరకు నేను తీయలేదు. చాలా చక్కగా వేసింది. మ్యూజిక్ ఉంటే మీకు బాగా క్లారిటీగా అర్థమయ్యేది డాన్సు, కానీ మ్యూజిక్ లేకపోవటం వల్ల మీకు అర్థం కావట్లేదు అనుకుంటా. పాట ప్లే చేద్దామంటే కాపీరైట్ ఎక్కడ పడుతుందో, స్ట్రైక్ ఎక్కడ పడుతుందో అని భయం. ఆల్రెడీ 2-3 టైమ్స్ కాపీరైట్ పడి ఆగం అయిపోయింది ఛానల్. మళ్ళీ ఇప్పుడు ఆ మిస్టేక్ చేయదలుచుకోలేదు, అందుకే సాంగ్ ఏం పెట్టట్లేదు, ఏమీ అనుకోవద్దు. లేడీస్ బతుకమ్మలు వేస్తున్నాం, ఇంకెంతకు మించి ఏం చేయలేస్తాం స్టేజుల మీద. అవేయటానికే ఒక్కొక్కరిని ఎంతసేపు బ్రతిమలాడాల్సి వచ్చిందో ఈ బతుకమ్మ ప్రోగ్రామ్కి. చాలామంది నాకు బతుకమ్మ రాదని వెళ్ళిపోయారు స్టేజ్ దిగేసి. ఇంకా వచ్చిన ఐదుగురు ఆరుగురు వేసామన్నమాట. ఏదో రెండు మూడు స్టేజ్ సరిపోలేదు రౌండ్ తిరగటానికి, ఇంకా అక్కడ సరిపోవట్లేదు అని కొంతమంది దిగిపోయారు. మళ్ళీ అమ్మో మేము వేయలేమని కొంతమంది దిగారు. రౌండ్ అప్ రౌండ్ అప్ తిరుగుదాం అంటున్నారు. ఏదో వచ్చిన రెండు స్టెప్లు వేసాం అనమాట. దిగిపోయారు రావట్లేదు అని చెప్పేసి. అందులో స్టేజ్ సరిపోలేదు, ఆ రౌండ్ అప్ తిరగలేకపోయారు. అటు ఒక ఐదు ఆరుగురు వేసాం, ఒక 10 మెంబర్స్ వేసాంలే. ఎలా ఉంది మా స్కూల్లో జరిగిన గెట్ టుగెదర్? 25 ఇయర్స్ బ్యాక్ సెవెంత్ చదివాం, 13 ఇయర్స్ అంటే 12 ఇయర్స్ 13 ఇయర్స్. ఇప్పుడు మళ్ళీ అదే ఏజ్కి వచ్చేసాం అనమాట అందరం కూడాను. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.